నమస్తే, నేను మీ చారి Akshara Media కు స్వాగతం. telangana రాష్ట్రం రంగారెడ్డి జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం ఆరుగురు కూరగాయల వ్యాపారుల్ని బలిగొంది. ఈ చేవెళ్ళ మండలం ఆలూరు వద్ద జరిగిన ఈ ప్రమాదంలో ఏడుగురు పరిస్థితి విషమంగా ఉంది, ఆరుగురేమో చనిపోయినారు ఆల్రెడీ. దాదాపు 50 మంది కూరగాయలు వ్యాపారులు ఏంటంటే ఈ హైదరాబాద్ బీజాపూర్ రోడ్డు పక్కన కూరగాయలు పెట్టుకుని అమ్ముకుంటారు. అయితే అట్నుంచి వచ్చిన లారీ హైదరాబాద్ నుంచి వేగం అదుపు తప్పింది. 100 మీటర్ల దూరం అదుపు తప్పి వేగంగా వస్తుంటే అది చూసి పరిగెత్తినట్టు పాపం ఈ కూరగాయల వ్యాపారులు. అయినా కొంతమంది తప్పించుకోలేకపోయారు. అలా అందరి మీదకి ఎక్కుతూ వెళ్ళిపోయింది. అందులో ఆరుగురు దుర్మరణం పాలైనరు, ఏడుగురు పరిస్థితి విషమంగా ఉంది. ఇంకా చాలామంది ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అయితే వేగంగా వచ్చిన లారీని పలువురు పైనుంచి దూసుకెళ్ళడమే ఇందుకు కారణం. లారీ డ్రైవర్ చెట్టు గుద్దితే వేగంగా వీళ్ళ మీద పరిగెత్తి చెట్టు గుద్దేస్తే క్యాబిన్లో లారీ డ్రైవర్ నుజ్జు నుజ్జు క్యాబిన్ నుజ్జు నుజ్జు అయిపోయింది. అందరూ ఎక్కువ అతను ఎంత వేగం అంటే ఈ లారీ వచ్చిన వేగానికి చెట్టు గుద్దితే చెట్టు కూడా కూలిపోయిందంట. అంత వేగంగా ఉంది లారీ. కాబట్టి పాపం ఆ 100 మీటర్ల దూరం నుంచి వాళ్ళు పరిగెత్తి చూసినా కూడా ఈ కూరగాయల వ్యాపారం తప్పించుకోలేకపోయారు. ఈ విషయం పట్ల అంటే ఆరుగురు దుర్మరణం పట్ల సొంత జిల్లా కదా బాబు, మన ఇంతకుముందు సమాఖ్యంగా కూడా సొంత జిల్లా. ఎవరు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇది దిగ్భ్రాంతిని వ్యక్తం చేసి సంతాపాన్ని వెల్లడించారు. వాళ్ళు ఆదుకుంటానని కూడా హామీ ఇచ్చారు అనుకోండి, అది వేరే విషయం.